ఒక జీవితంలో మంచి ఉద్యోగాన్ని సంపాదించాలనేటటువంటి ఆశ అందరికీ ఉంటుంది. మరి ఈ సందర్భంగా మన అందరి కలలను సాకారం చేస్తూ మరి ఇంత చక్కటి అవకాశాన్ని మనందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తోంది. మెగా డీఎస్సీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నియామక పత్రాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు మరికొద్ది నిమిషాల్లో ఈ యొక్క ప్రాంగణం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు.
ఈరోజు ఈ ప్రాంగణంలో ఇంత అంగరంగ వైభవమైన సంతోషం పరిఢవిల్లుతుందంటే దానికి గల కారణం ఇచ్చిన మాట ప్రకారం డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసి, ఇచ్చిన మాట ప్రకారం ఎగ్జామ్ పెట్టి, ఇచ్చిన మాట ప్రకారం వాల్యుయేషన్ చేయించి, ఇచ్చిన మాట ప్రకారం అపాయింట్మెంట్ ఆర్డర్స్ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడంలో ప్రధాన భూమిక వహించిన వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ అమాత్యవర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. వారితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి ప్రాంగణంలోకి విచ్చేశారు. వారికి వేదిక హార్దిక స్వాగతం పలుకుతోంది.
మెగా డీఎస్సీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నియామక ప్రక్రియ పూర్తిగా మెరిట్ ఆధారంగా ట్రాన్స్పరెంట్గా అర్హత ఉన్నటువంటి అభ్యర్థులను అవసరమైనటువంటి స్కూల్స్లో నియమించి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. డిఎస్సి విధానం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు ఒకవైపు నాణ్యమైనటువంటి టీచర్లు నియమిస్తూ మరోవైపు యువతకు ఉద్యోగ అవకాశాలను కల్పించి విద్యారంగాన్ని బలోపేతం చేస్తూ ఉన్నారు. మరి ఈ శుభ సందర్భంగా మన ముఖ్య అతిథిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు మరికొద్ది నిమిషాల్లో ఈ కార్యక్రమం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు. అంగరంగ వైభవంగా మరి ఈ వేడుకలు, ఈ వేదిక సిద్ధంగా ఉంది.
విద్యానామ నరస్య రూపం అధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం అన్న మాటల్లోని భావాన్ని ఆకళింపు చేసుకొని ఒక వ్యక్తి భవిష్యత్తును మార్చగలిగేది విద్య, ఒక కుటుంబం పరిస్థితిని మార్చగలిగేది విద్య, ఒక వ్యక్తి బతుకును మార్చగలిగేది విద్య. ఆ విద్యా బుద్ధులు నేర్పే గురువులను తీర్చిదిద్దే మెగా డిఎస్సి కార్యక్రమం నిజంగా మెగా ఎత్తున జరుగుతుందంటే దానికి గల కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ అమాత్యవర్యులు శ్రీ నారా లోకేష్ గారి యొక్క సమర్థ నేతృత్వంలో విద్యాశాఖ ఎంతో చాకచక్యంగా అవినీతికి వివక్షకు తావు లేకుండా క్లీన్ అండ్ ట్రాన్స్పరెంట్ విధానంలో నోటిఫికేషన్ ఎంత పకడ్బందీగా అయితే పెట్టడం జరిగిందో అంతే పకడ్బందీగా ఎగ్జామినేషన్ నిర్వహించి, అంతే పకడ్బందీగా వాల్యుయేషన్ చేయించి ఇచ్చిన హామీ ప్రకారం ఈ రోజు ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు ఈరోజు అమరావతి మహాపట్టణములో ప్రజల రాజధాని, ప్రజా రాజధాని అయినటువంటి ఈ అమరావతి ప్రాంతంలో పదహారు వేలకు పైగా ఉన్న మీ అందరికీ కూడా మెగా డిఎస్సి నియామక పత్రాలు అందించడానికి మరికొద్ది క్షణాల్లో ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు మరికొద్ది నిమిషాల్లో ఈ ప్రాంగణంలోకి రానున్నారు.
ఎన్నో రోజుల శ్రమ, ఎన్నో రోజుల కష్టం, ఎన్నో రోజుల ఎన్నో గంటల సమయాల నిరీక్షణ, మరి నేడు మీ అందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఆ క్షణం, వేచి ఉండేటటువంటి ఆ క్షణం ఈరోజు మీ అందరికీ ఈ యొక్క నియామక పత్రాలను పంపిణీ అందించేటటువంటి శుభదినం నేడు మీ ముందుకు వచ్చేసింది. మరి ఇక్కడ ఉండేటటువంటి ఉపాధ్యాయులందరూ కూడా ఎంతగానో శ్రమించి join the profession, serve the nation అంటూ ముందుకు వస్తూ ఉన్నారు. మన ప్రపంచంలో అందరూ కూడా మెరుగైనటువంటి సేవలను అందించేందుకు ఎంతగానో సహకారం అందుతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి. ముందుగా విద్యాశాఖ నుండి ఇంత చక్కటి సేవలను అందించేందుకు చక్కటి అవకాశాన్ని మీ అందరికీ కూడా కల్పించడం జరుగుతోంది. ఈ సువర్ణ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా మనవి. మెగా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నియామక పత్రాల పంపిణీ కార్యక్రమం ఎంతో మంది వేచి ఉండేటటువంటి ఆ
ఏమవుతుందమ్మా? ఏమవుతుంది? హ్యాపీ టీచర్స్ డే అని చెప్పి మీ అందరికీ కూడా విష్ చేయడం జరుగుతుంది. Ladies and gentlemen, we have the presence of Shri Nandamuri Balakrishna garu.
మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య గౌరవనీయులు నందమూరి బాలకృష్ణ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ వేదిక ఆహ్వానాన్ని తెలియజేస్తోంది. ఎస్, మరికొద్ది నిమిషాల్లో మన ముఖ్య అతిథులందరూ కూడా ఈ కార్యక్రమం వద్దకు విచ్చేయబోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం.
మనకు ఇన్ని ప్రొఫెషన్స్ ఉన్నా సరే టీచర్ అనేది ఒక గ్రేట్ నోబెల్ ప్రొఫెషన్. ఎంతో మంది ఉన్నతమైనటువంటి స్థానాలకు చేర్చేది కేవలం ఒక టీచర్ మాత్రమే. ఒక రాజ్యానికి రాజైనా ఎంత ఉన్నతమైనటువంటి పదవులను చేపట్టినా ప్రతి ఒక్కరూ కూడా వయసును పరిగణించకుండా గురువు యొక్క పాదాలకు పాదాభివందనం చేయటం జరుగుతోంది. మరి ఈ సందర్భంగా ముఖ్య అతిథులందరూ కూడా విచ్చేయబోతున్నారు. దయచేసి గమనించి ప్రతి ఒక్కరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా మనవి. దయచేసి గమనించాలి, గ్యాలరీస్ లో ఉండేటటువంటి ఇన్ఛార్జ్ సహకరించి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా అభ్యర్థన. రైట్, సో ఈరోజు ఎవరైతే ఇక్కడ ఉపాధ్యాయులుగా నియమితులై మరికొద్ది క్షణాల్లో పట్టభద్రులు కాబోతున్నారో, ఉపాధ్యాయులుగా పట్టాభిషక్తులు కాబోతున్నారో, మీ అందరి ఆనందం మీ కళ్ళల్లో, మీ మొహంలో, మీ చిరునవ్వులో కనపడతా ఉంది. ఈ చిరునవ్వు ఇంకా పెరిగే విధంగా మరికొద్ది నిమిషాల వ్యవధిలో, మరికొద్ది క్షణాల్లోనే ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు మరికొద్ది క్షణాల్లో ఈ ప్రాంగణంలోకి రానున్నారు. అనేక మంది ప్రజా ప్రతినిధులు, శాసనసభ్యులు
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు, స్పోర్ట్స్ డిపార్ట్మెంట్, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ గౌరవనీయులు రామ్ ప్రసాద్ రెడ్డి గారికి ఈ వేదిక సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈనాటి కార్యక్రమం మెగా డీఎస్సీ నియామక పత్రాల పంపిణీ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులందరూ కూడా విచ్చేస్తూ ఉన్నారు. దయచేసి గమనించి గ్యాలరీస్ లో ఉండేటటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవాల్సిందిగా మనవి. గ్యాలరీ ఇన్ఛార్జెస్ కి సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంత్రులు, శాసనసభ్యులందరికీ కూడా ఈ వేదిక హార్దిక స్వాగతం తెలుపుతున్నాం. ఎవరైతే శాసనసభ్యులు, మంత్రులు విచ్చేసి ఉన్నారో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దయచేసి వాళ్ళకి స్వాగతం తెలి తెలియజేసి వాళ్ళని ఆహ్వానించవలసిందిగా అభ్యర్థన. ఈరోజు మీ అందరూ చూస్తానే ఉన్నారు, ప్రతి